హాయ్, హలో, నమస్తే, welcome back to our channel friends. ఈరోజు మీ ముందుకి మారుతి స్విఫ్ట్ ZXi plus అయితే తీసుకురావడం జరిగింది. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ అన్నమాట ఇది. ఈ వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు ఫ్రెండ్స్, మీకు ఈ కార్ కాకపోయినా మన ఛానల్లో చాలా వరకు సెకండ్ హ్యాండ్ కార్లు అయితే అందుబాటులో ఉన్నాయి. ఒకసారి వీలైతే వెళ్ళి చూసే ప్రయత్నం చేయండి. అందులో రెండు తెలుగు రాష్ట్రాలకు పనికొచ్చే కార్లు అయితే అందుబాటులో ఉంటాయి. అందులో మీకు ఏదైనా కార్ నచ్చితే కనుక సంబంధిత కార్ యొక్క ఓనర్ నెంబర్ టైటిల్ ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి వీలైతే కాల్ చేసి లొకేషన్కి వెళ్ళి అన్నీ చెక్ చేసుకుని తీసుకునే ప్రయత్నం చేయండి. ఇన్ కేస్ నెంబర్ లేనట్లయితే కనుక ఆ కార్ సేల్ అయిపోయినట్టయితే కన్సిడర్ చేయండి. సో మేము కొంత బిజీ ఉండటం వల్ల కొన్ని వెహికల్స్కి అయితే సోల్డ్ అవుట్ అని బోర్డు పెట్టడం జరగలేదు. సో అందుకనే మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నా. అట్లనే ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ త్రూ రెండు తెలుగు రాష్ట్రాలకు పనికొచ్చే కార్లు అయితే మంచి కండిషన్లో ఉన్న కార్లు అయితే మనం అప్లోడ్ చేస్తూ ఉంటాము. సో ఈ కార్ కూడా మంచి కండిషన్లో ఉంది. Maruti Swift ZXi plus automatic transmission. Fuel చూసుకున్నట్లయితే పెట్రోలు. ఇప్పటివరకు చూసుకున్నట్లయితే మనకి వెహికల్ 74,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. వెహికల్ అయితే చాలా బాగున్నది. మీకు నంబర్ ప్లేట్ కూడా మనం విజిబుల్గా ఉంచడం జరిగింది. వీలైతే వెళ్ళి షోరూమ్ ట్రాక్ తీసుకొని మనం కాల్ చేసి వచ్చి చూసుకొని తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. వెహికల్ అయితే ప్రజెంట్ వరంగల్లో ఉన్నది. సో కరీంనగర్, ఖమ్మం అండ్ ఈ జనగాం, యాదాద్రి, భువనగిరి ఈ వాసులు, సూర్యాపేట కానీ ఎవరైనా దగ్గరలో ఉన్న వాళ్ళు అయితే ఇంట్రెస్ట్ ఉంటే కనుక వచ్చి తీసుకునే ప్రయత్నం చేయండి. Car price and car exterior and interior అనేది నేను చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. అట్లనే వీడియో వీలైనంత వరకు మీ దోస్తులందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి. దానివల్ల ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకునే ప్రయత్నం చేశారు. సో వీలైతే వీడియోని లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. చాలామంది వీడియో చూస్తున్నారని లైక్ చేయట్లేదు. సో మీరు లైక్ చేయడం వల్ల వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. సో అందుకని ఇప్పుడు మనం ఇంటీరియర్ అండ్ ఎక్స్టీరియర్ అయితే చూపించే ప్రయత్నం అయితే చేస్తాను, స్కిప్ చేయకుండా అయితే చూడండి. వెహికల్ యొక్క హెడ్ లైట్స్ చూసుకున్నట్లయితే రెండు హెడ్ లైట్స్ అయితే చాలా బాగున్నాయి. ఒరిజినల్ కండిషన్లోనే, బఫింగ్ అనేది జరగలేదు. ఫెండర్ చూసుకుంటే ఫెండర్ కూడా చాలా బాగున్నది. వెహికల్కి 4 అలాయ్ వీల్స్ ఉంటాయి. ZXi plus కాబట్టి push start engine, keyless entry ఉంటుంది. And electrical adjustable side mirrors ఉంటాయి, మీరు చూసుకోవచ్చు. ఇది పుష్ స్టార్ట్ ఇంజన్ ఉంటుంది, keyless entry and electrical adjustable side mirrors ఉంటాయి. 4 పవర్ విండోస్ ఇక్కడ నుంచి మనం ఆపరేట్ చేసుకోవచ్చు. అండ్ సేఫ్టీ పరంగా చూసుకుంటే దీనికి 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. డ్రైవర్ సైడ్ ఇటు ఇక్కడ ఉంటుంది అండ్ కో ప్యాసింజర్ సైడ్ అక్కడ ఉంటుంది. And auto climate control AC ఉంటుంది. అండ్ స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఉంటాయి మనకి. ఆటో ట్రాన్స్మిషన్ వెహికల్ మీరు చూసుకోవచ్చు. సీట్ కవర్లు కూడా కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ ఉన్నాయి. రూఫ్ లైనింగ్ కూడా చాలా బాగుంటుంది. మనం బ్యాక్ సైడ్ ఇక్కడ నుంచి అయితే మనము తీసుకోవచ్చు, చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ కూడా మనకి కారు ఇప్పుడే వచ్చింది, మనం వాషింగ్ కూడా చేయలేదు. సో అట్లనే వీడియో అయితే తీస్తున్నాము. వాషింగ్ చేస్తే మంచి నీట్గా ఉంటుంది. రూఫ్ లైనింగ్ కూడా చూసుకోవచ్చు, నీట్గా ఉన్నది. Petrol variant, back side tyre అన్నమాట. టైర్లు కూడా చాలా బాగున్నాయి.
మీరు చూసుకోవచ్చు, ఎక్కడ పంచెస్ ఓపెన్ అయినట్టు కానీ రస్టింగ్స్ కానీ ఏమైతే లేవు మనకి. ఈ వీడియోలో చూసుకోవచ్చు మీరు. డస్ట్ అయితే ఉన్నది, ఎందుకంటే మనం డైరెక్ట్ ఒరిజినల్ ఎట్లున్నదో వెహికల్ అట్లనే వీడియో తీస్తున్నాము, వాషింగ్ అయితే చేయలేదు. చూడండి, టైల్ ల్యాంప్స్ కూడా డ్యామేజ్ లేవు. అండ్ స్టెప్ని చూసుకోవచ్చు మీకు. ఇక్కడ డిక్కీ కూడా మనకి రస్టింగ్స్ అయితే లేవు. టైర్ కూడా చాలా బాగున్నది, స్టెప్నీ టైర్ కూడా. సో ఇది డ్రైవర్ సైడ్ వ్యూ అన్నమాట. ఇది ప్యాసింజర్ సైడ్ వ్యూ. బానెట్ తీసి అయితే ఇంజన్ అయితే చూపించే ప్రయత్నం చేస్తాం. మీరు ఇంజన్ కూడా చూసుకోవచ్చు. ఇంజన్ నుంచి ఎలాంటి కంప్లైంట్స్ అయితే లేవు, ఆయిల్ లీకేజ్ కూడా లేవు, మనకి హెడ్ కూడా ఏం లీక్ అయితే లేదు. అండ్ సైలెంట్ ఇంజన్ ఉంటుంది. బ్యాటరీ కూడా కొత్తదే, కవర్ కూడా తీయలేదు, మీరు చూసుకోవచ్చు. బ్యాటరీ కూడా కొత్తదే ఉన్నది మనకి. అండ్ ఆప్రాన్స్ కూడా ఎక్కడ డ్యామేజ్ అయితే కాలేదు. సో వెహికల్ చూస్తున్నారు కదా, బానెట్ పట్టి కూడా మనకి ఒరిజినల్ కండిషన్లో ఉన్నది. సో ఇది వెహికల్. వెహికల్ చూసుకున్నట్లయితే మారుతి స్విఫ్ట్ ZXi 2020 model అన్నమాట. 74,000 కిలోమీటర్లు తిరిగింది. వెహికల్ అయితే ఒరిజినల్ కండిషన్లో ఉన్నది. ఒకటే తాళం ఉన్నది మన దగ్గర, one key, only single key ఉన్నది, రిమోట్ కీ ఇది. పుష్ స్టార్ట్ ఇంజన్ ఉంటుంది. సో వెహికల్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే మనం 6,20,000 అయితే కోట్ చేస్తున్నాం. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, చాలా వరకు నెగోషియేషన్స్ ఉంటాయి. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక మనకి స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. సో ఇలాంటి మరిన్ని కార్స్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.